హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈరోజు మీ అందరి ఆరోగ్యం కోసం ఒక చిన్న చిట్కా అయితే చెప్తానండి. ఓన్లీ ఒక గ్లాసు మజ్జిగలో ఒక ఆరు రకాలైతే మనం ఈ వంటి అన్నీ కూడా వంటింట్లో దొరికే వస్తువులండి. ఈ ఆరు రకాలతోటి కూడా మీరు మన ఒంట్లో కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది కదా, ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ ఆరు రకాలు ఈ మజ్జిగలోకి అయితే కలుపుకుని ఒక గ్లాసు ఒక పదిహేను రోజులు అయితే తాగితే మీకు ఫుల్గా ఎంత కొలెస్ట్రాల్ ఉన్నా సరే మీరు ఒక్క పదిహేను రోజులు తాగండి. పదిహేను రోజులు తాగిన తర్వాత మీరు చెక్ చేసి చూసుకోండి, నార్మల్లోకి అయితే వచ్చేస్తుంది. చాలా చాలా అయితే బాగా పనిచేస్తుంది. నేను అలాగే నేను ఆల్రెడీ నేను తాగి చూసిన తర్వాత నేను చెక్ చేయించుకున్నానండి. అంచేత మీ అందరి కోసం మీరు కూడా తాగుతారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇవన్నీ మీరు ఎలా ఎలా కలుపుకోవాలనే దాని గురించి మీకు నేను క్లియర్గా నేను ఇవన్నీ చూపిస్తాను. ఇలాగే చేసుకుని మీరు కూడా తాగి చూసి మీరు కూడా చెక్ చేసుకుని ముందు మీరు చూసి తర్వాత ఎలా పనిచేస్తుంది అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, మరి స్టార్ట్ చేద్దాం. ఇంకెందుకు జీలకర్ర, కరివేపాకు, అలాగే మెంతులు, మిరియాలు, అల్లం, అలాగే పసుపు, వెల్లుల్లి రేకలు అయితే రెండు. సరే, ఇప్పుడు ఇవన్నీ మీకు ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇప్పుడు రెండు ఎల్లుల్లిపాయ రూపాయలు అయితే మనం తీసుకోవాలి. అలాగా రెండు ఎల్లుల్లిపాయ రూపాయలు శుభ్రంగా మీకు రెండు ఎల్లుల్లిపాయ రేకలు అలా క్లియర్ చేసుకుని అలాగా ఇందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత చూపించిందిరా, ఇలా దంచిన తర్వాత అలాగే కొద్దిగా అల్లం ఒక ముక్క, ఒక గ్లాస్కి ఒక ముక్క వేసుకునండి ఇందులో అల్లం. ఈ రెండు కూడా ఇలా మనం అలా దంచుకుని తర్వాత అలాగే కరివేపాకు కొద్దిగా అంత కరివేపాకు అలా వేసుకుని ఈ మూడు కూడా మనం ఇది ఇలా తీసుకొని మనం మజ్జిగలో అయితే వేసుకోవచ్చు అలాగే.
అయిపోయింది కదా. తర్వాత ఇప్పుడైతే ఆల్రెడీ మనం ఎల్లుల్లిపాయలు, అల్లం, కరివేపాకు నూరి మజ్జిగలో అయితే వేయడం జరిగింది. ఇప్పుడు మనం కొద్దిగా ఒక గ్లాసు కాబట్టి కొద్దిగా మెంతులు తీసుకున్నామండి. అలాగే ఒక నాలుగు ఐదో మిరియాలు తీసుకున్నాం. అలాగే జీలకర్ర కొద్దిగా తీసుకున్నాం, వేసాం. అంటే ఇది పసుపు అయితే ఇది నూరక్కర్లేదు, ఆఖరిని కొద్దిగా చిటికెడు వేసి మనం కలుపుదాం. ఇప్పుడు ఇక్కడికి మనం ఇప్పుడు ఇందులో వేసాం కాబట్టి ఇందులో శుభ్రంగా అయితే మనం పొడి కింద మెత్తగా చేసుకున్నామండి. ఇలాగా ఇలా పొడి అయిపోయినాయండి. పొడి అయిన తర్వాత మనం ఇలా శుభ్రంగా పొడుచుకొని ఇలా లాక్కుని శుభ్రంగా. అంటే నేనైతే ఇది వేసాను. మీకు ఆల్రెడీ స్టీల్ వస్తున్నాయండి. ఇప్పుడు సింపుల్గా ఉంటుంది స్టీల్ అయితే. స్టీల్ దాంట్లో చేసుకుంటే ఇంకా మీకు ఫ్రీగా ఉంటుంది. ఏమంటే ఇలా ఇంకా పొడి కింద చేసుకుని మనం అలాగే పొడి కూడా ఇందులో వేసుకుని పొడి అయితే ఇలా వేసుకున్నాం కదా. కొద్దిగా చిటికెడు, ఒక చిటికెడు అయితే పసుపు వేసుకున్నామండి. మొత్తం అందులో ఏడు రకాలైతే మనం వేసాం. వేసిన తర్వాత ఇప్పుడు మనం స్పూన్ తీసుకుని ఇలాగా శుభ్రంగా కలుపుకుంటామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇదిగోండి మజ్జిగ. ఈ వంటింట్లో ఉన్న ఆరు ఐటమ్స్ అయితే నేను కలిపానండి మజ్జిగలో. ఈ మజ్జిగ మనం భోజనం చేసిన తర్వాత ఒక గంట తర్వాత అయితే తీసుకోవాలండి. రోజు ఒక గ్లాసే. ఇది ఈ గ్లాసు డైలీ తయారు చేసుకోవాలండి. ఎప్పటికప్పుడే తయారు చేసుకుని తాగాలి. పదిహేను రోజులు తాగితే సరిపోద్దని మీకు నూట అయితే వస్తుంది. మనకి కొలెస్ట్రాల్ ఉందనగానే మనకి డాక్టర్లు మందులు అవి వాడమంటారు. నెల రెండు నెలలు అయితే వాడాలి. అసలు మందులు అనేది వాడక్కర్లేదండి. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి తాగి చూడండి. ఇందులో తాగుతాం వల్ల ఏ ఇబ్బంది లేదు, మంచిదే కానీ చెడ్డ అయితే ఏమీ లేదు. ప్రతి ఒక్కరూ తాగి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. సరే. అలాగే కొలెస్ట్రాల్ కంట్రోల్ వచ్చిన తర్వాత మనం పది రోజులకు ఒకసారి ఒక గ్లాసు తాగుతూ ఉంటే మళ్ళీ మళ్ళీ జీవితంలో కొలెస్ట్రాల్ అంటూ రాదండి. చాలా చాలా అయితే బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా తాగండి. అలాగే బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది.
అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ జ్యూస్ తయారు చేసుకుని తాగండి. ఈ ఏడు రకాలు కూడా మనకి వంటింట్లో దొరికే వస్తువులు మాత్రమే. ప్రతి ఒక్కరు కూడా ఈ జ్యూస్ చేసుకుని తాగి ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ, అలాగే ఇది ఎలా పనిచేసింది అనేది కూడా నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ స్విచ్ కూడా కానీ, అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దామండి. మరి బాయ్.